అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదా, అదే అండి క్యారీ బ్యాగ్స్. వాటిని మనం భూమి మీద పడేయడం వల్ల ప్రాణాంతకమైన వ్యాధులు, క్యాన్సర్స్ అలాంటివి వస్తున్నాయి. వాటిని అయితే భూమి మీద పడేయకుండా నేనైతే షోకేస్లో పెట్టుకునే ఫ్లవర్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఫస్ట్ అయితే యూనిక్గా ఉండే కొన్ని కలర్స్ని చూస్ చేసుకొని కవర్స్ని అయితే తీసుకోవాలి. మీకు చూపించడం కోసం నేను ఇక్కడ గ్రీన్ కలర్లో ఉండే ఒక కవర్ని తీసుకొని కట్ చేస్తున్నాను. ఇక్కడ టూ సైడ్స్లో మనం ఫస్ట్ అయితే కట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఈ కవర్ని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ చిన్న చిన్న పీసెస్గా ఉండేలాగా అయితే కట్ చేయాలన్నమాట. తరువాత మనం ఇయర్ రింగ్స్ మేకింగ్ వైర్ ఉంటుంది, ఇలాంటి సన్నటి వైర్ ఉంటుంది. ఈ వైర్ అయితే మనకి ఆన్లైన్లో అయితే దొరుకుతుంది. ఈ వైర్ని కూడా ఇలాగ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేయాలి. ఇప్పుడు ఈ ఫ్లవర్స్ని ప్రిపేర్ చేయడం కోసం మనమైతే కాటన్ అయితే తీసుకోవాలి. కాటన్ వద్దు అనుకున్న వాళ్ళు దీని ప్లేస్లో మీరు టిష్యూ పేపర్స్ని యూజ్ చేసి కూడా ఈ ఫ్లవర్స్ని అయితే చేయొచ్చు. ఇప్పుడు ఈ కాటన్లో నుంచి కొద్దిగా కాటన్ని తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ వైర్, ఆ వైర్ని కాటన్ లోపల కొద్దిగా అడ్జస్ట్ చేసి పెట్టేసి దీనిపైన అయితే ప్లాస్టిక్ కవర్తో అయితే మనం చుట్టాలన్నమాట. మనం పెట్టిన ఈ కాటన్ అనేది బయటికి రాకుండా ఉండడం కోసం దారంతో అయితే టైట్గా కట్టేసి ముడి వేసేయాలి. ఇదే ప్రాసెస్లో మనం మిగతా ఫ్లవర్స్ అన్నిటిని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఫ్లవర్స్ మేకింగ్ టేప్ ఉంటుంది, ఇలాంటి గ్రీన్ కలర్ టేప్. ఈ టేప్ని తీసుకొని ఇలాగ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేయాలి. ఈ టేప్తో మనం ఏం చేస్తామంటే ఫ్లవర్ని ప్రిపేర్ చేసేటప్పుడు మనం కవర్ని యూస్ చేసాము, వైర్ని యూస్ చేసాము. మనం యూస్ చేసిన ఈ కవర్ వైర్ మనకి కనిపించకుండా ఉండడం కోసం ఫ్లవర్కి ఈ టేప్ని అయితే ఇలాగ చుట్టాలన్నమాట. ఈ టేప్ని చుట్టేటప్పుడు కాస్త ప్రెషర్ ఎక్కువగా పెట్టయితే చుట్టండి, లేకపోతే మీకు స్టిక్ అవ్వదు. నేను ఇలా ఒక ఫిఫ్టీ ఫ్లవర్స్ దాకా అయితే ప్రిపేర్ చేశాను. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసేటప్పుడు ప్రాసెస్ కొంచెం కష్టంగా అనిపిస్తుంది, చేయగా చేయగా అయితే చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఈ ఫ్లవర్స్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మీరు ప్లాస్టిక్ కవర్తో ప్రిపేర్ చేశారంటే ఎవరు నమ్మరు, బయట కొన్న ఫ్లవర్స్ అనే అనుకుంటారు, అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటాయి. ఈ ఫ్లవర్స్ని ప్రిపేర్ చేయడానికి మనకి స్టెమ్ వైర్ అయితే కావాలి. నేను మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను. ఇప్పుడు ఒక వైర్ని తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా చిన్న చిన్న ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్ని గ్రీన్ కలర్లో ఉండే టేప్ హెల్ప్తో మనం స్టెమ్ వైర్కి అయితే అంటించాలి. మనం పూలు ఏ విధంగా అయితే అల్లుతామో అలాగే ఈ స్టెమ్ వైర్కి అయితే ఫ్లవర్స్ని టేప్ హెల్ప్తో ఈ విధంగా అయితే చుట్టాలి. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు అయితే చుట్టాలన్నమాట. వీడియోస్ చూస్తున్నారు కానీ కొంతమంది మాత్రమే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి కాస్త ఎక్కువ మంది లైక్ చేయడానికైతే ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయండి. ఇలా మీరు వీడియోస్కి లైక్ చేసి కమెంట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు హెల్ప్ అవుతుంది.
flower vase కోసం ఇంట్లో మాజా బాటిల్ ఉంటే దానికి పెయింట్ వేసి ఇలాగ ఫ్లవర్స్ అయితే వేసి డెకరేట్ చేశాను. Light pink colour, yellow and green కలర్లో ఇలాగ త్రీ కలర్స్లో ఫ్లవర్స్ని అయితే ప్రిపేర్ చేశాను అనమాట. flower vase లోపల వైట్ సిమెంట్ వేసేసి స్టెమ్ వైర్ ఉంది కదా, ఈ ఫ్లవర్స్ని చుట్టిన స్టెమ్ వైర్, ఈ స్టెమ్ వైర్ని అయితే పెట్టేశాను. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ సెక్షన్లో అయితే నాతో షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.